ప్రముఖ ఛానల్ జీ తెలుగులో త్రినయని సీరియల్లో నటిస్తున్న చంద్రకాంత్, పవిత్ర జయరాం మరణాలు తెలుగు బుల్లితెరని షేక్ చేశాయి. రోడ్డు ప్రమాదంలో పవిత్ర జయరాం మరణించగా ఆ వార్తను తట్టుకోలేకపోయిన ఆమె భర్త చంద్రకాంత్ కూడా ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఇద్దరి మరణాలతో చంద్రకాంత్ భార్య శిల్పగారు బయటకొచ్చారు. చంద్రకాంత్ ఎంతో గాఢంగా పదకొండు సంవత్సరాలు ప్రేమించి శిల్పని పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకి ఇద్దరు పిల్లలు. ఎంతో హాయిగా సాగుతున్న వీళ్ళ జీవితంలోకి త్రినయని అనే సీరియల్ ద్వారా పవిత్ర అడుగుపెట్టారు. అప్పటి వరకు భార్య పిల్లలే ప్రాణంగా బ్రతికే చంద్రకాంత్ పిల్లలను భార్యను దూరం పెట్టేశారు. ఇక ఆయన మరణం తర్వాత సోషల్ మీడియాలో శిల్ప చేసిన రీల్స్ వైరల్గా మారుతున్నాయి. ఈ మధ్యనే తన భర్తతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ట్రూ లవ్ నెవర్ ఎండింగ్ అంటూ పోస్ట్ చేశారు శిల్ప. ఒక పక్క అమ్మ లేక మరో పక్క భర్త లేక చాలా బాధలో ఉన్నారు శిల్పగారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా స్ట్రాంగ్గా ఉండండి అక్క, మీకు మేమంతా ఉన్నాము అంటూ కామెంట్ చేస్తూ ఆమెను ఓదారుస్తున్నారు నెటిజన్స్. ఆ మూమెంట్స్ మీరు చూసేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.